కామన్వెల్త్ గేమ్స్కి అయితే భారత్ ఎంపిక అవ్వడం జరిగింది. 2030లో కామన్వెల్త్ అయితే అహ్మదాబాద్లో జరగబోతున్నాయి. 2010లో ఢిల్లీలో జరిగింది కాంగ్రెస్ హయాంలో. అప్పుడు కొన్ని వేల కోట్లు అయితే స్కామ్ అయినట్లుగా అవినీతి ఆరోపణలు అయితే వచ్చాయి. కానీ ఎవరికి శిక్ష పడలేదు. కాకపోతే కొంతమంది అరెస్ట్ అయితే అయ్యారు. కానీ మరి తర్వాత ఏమైందో తెలియదు. విపరీతమైనటువంటి స్కామ్ జరిగింది అందులో. ఈసారి గుజరాత్కు తీసుకువెళ్ళిపోతున్నారు. వాస్తవానికి నరేంద్ర మోదీ గారు అన్ని కూడా మ్యాక్సిమం అహ్మదాబాదే తీసుకువెళ్ళిపోతున్నారు, గుజరాత్లోనే అన్ని పెడుతున్నారు అనే ఒక విమర్శ అయితే ఉంది. ఆ విమర్శకు తగ్గట్లుగానే ఈ బీజేపీ ప్రభుత్వం కూడా చేస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో కూడా ఇలాంటివి నిర్వహించాలని కొందరు కోరుకుంటున్నారు. పైగా నరేంద్ర మోదీకి ఆ ఉద్దేశం ఉందో లేదో తెలియదు, కానీ ప్రజల్లో మాత్రం ఖచ్చితంగా ఈ ఉద్దేశం అయితే ఉంటుంది. చాలా వాటికి ఇప్పుడు గుజరాతే వేదిక అవుతుంది, లేదనుకుంటే నార్త్లో పెడుతున్నారనే ఒక ఇది కూడా ఉంది. కాబట్టి ఇలాంటివైనా కనీసం సౌత్లో పెడితే బాగుంటుందనే ఒక ఉద్దేశం అయితే ఉంది. కాకపోతే ఇక్కడ సాంకేతిక సమస్యలు, టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా మనం ఆలోచించాలి, అది నిజమా ఏంటి కాదా అని. అయితే మన దక్షిణ భారతదేశంలో కూడా చాలా సిటీలు ఉన్నాయి దానికి తగ్గట్లుగా. మరి ఇటు బెంగళూరు ఉంది, హైదరాబాద్ ఉంది, చెన్నై ఉంది, విశాఖపట్నం ఉంది, అమరావతి ఉంది. లేదా అమరావతి ఇప్పుడు మనకి ఇంకా తయారవుతుంది కాబట్టి దానికి తగ్గట్లుగా ఇంకా అందుకోలేదు అనుకుంటే విశాఖపట్నం అయితే మంచిగానే ఉంది. లేదా బెంగళూరు ఉంది, మైసూరు ఉంది. మరి దానికి తగ్గట్లుగా ఎంత భూమి కావాలి, ఎంత ఓపెన్ ల్యాండ్ కావాలన్నా హైదరాబాద్ లాంటి సిటీ కూడా ఉంది. మరి ఎందుకు ఇటు తీసుకురావడం లేదు? బీజేపీ నాయకులు కూడా దీని మీద ఒత్తిడి తీసుకురావాలి అధిష్టానం దగ్గర. అన్ని చూస్తూ ఊరుకుంటే కాదు, ఇక్కడ ప్రజల మనోగతాలు మనోభావాలు కూడా అర్థం చేసుకోవాలి.